హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ సంయుక్త సోషల్ సర్వీసెస్ ఆర్గనైజర్ చల్ల ఉదయ సంగీత. మేము ఇలా అమ్మ- నామవరం డి బ్లాక్ టూలో అమ్మ అన్న అందుల విక్ ఆ, వికలాంగుల అనాథాశ్రమం ఒకటి ఉందండి.
వికలాంగులు.
మరి అది మన దృష్టికి వచ్చిన కాంచి అక్కడ చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ క్రమంలో మరి చిట్టిబాబు గారు ఇలా వాషింగ్ మిషన్ లేదు మేడం, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పారు. నేను అది మన సంయుక్త సోషల్ సర్వీసెస్ గ్రూప్లో పెట్టినప్పుడు శ్రీను గారు మరి రెస్పాండ్ అయ్యి ఆ వీడియోస్ అయ్యి చూసి నేను పంపిస్తాను మేడం వాషింగ్ మిషన్ అని చెప్పడం జరిగింది. ఈ ఈ ఈ శ్రీనివాస్ గారు ఇంకా చాలామంది చేశారు, వీళ్ళ ఫ్రెండ్స్ కూడా. వీళ్ళందరూ తెల్ వీళ్ళందరూ కలిసి కేఎస్ ఫ్రెండ్ సర్కిల్ నుంచి చేస్తున్నారండి ఇది. మరి వాళ్ళు చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేశారు మనకి. వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అన్నయ్య మీరు ఇంతమందిని ప్రోత్సహించి నా సర్వీస్ ద్వారా మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్తూ నాకు సహాయం చేస్తున్న మీకు ప్రత్యేకంగా అన్ని హాస్టల్స్ నుంచి కూడా నేను మీకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి ఎప్పుడు కూడా మీ సపోర్ట్ నాకు ఎలా ఉండాలని నేను ఏ పోస్ట్ పెట్టినా రెస్పాండ్ అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞతలు. Thank you very much. పెట్టేసుకోండి అమ్మా.